Jogulamba Gadwal జిల్లాలో మిస్ అయిన తేజేశ్వర్ అనే సర్వేర్ ఏపీలో హత్య గావించబడ్డట్లు తెలియటం సంచలనం కలిగిస్తోంది. ఎందుకంటే ఈ హత్యకి స్వయంగా అతని భార్య ఐశ్వర్య ప్లాన్ చేసినట్లు పోలీసులు చెప్తున్నారు. అంతేకాదు, అసలు వాళ్ళిద్దరికీ పెళ్లై నెల రోజులు కూడా పూర్తి కాలేదు. అదొక్కటే కాదు, ఈ కేసులో పోలీసులు ఎంక్వైరీ చేసే కొద్దీ ఇంకా విస్తుగొలిపే నిజాలు బయటపడుతున్నాయి. అసలు ఐశ్వర్య తేజేశ్వర్తో పెళ్లికి ముందే మరొకరితో సన్నిహిత ఉండడం అందులో ఒకటి కాగా, దాన్ని మించిన మరో నిజం కూడా పోలీసులు బయటపెట్టారు.
భర్తనే చంపించిన భార్య, పెళ్ళై నెల కాలేదు, ఎందుకీ దారుణం? తేజేశ్వర్ హత్యలో వెలుగు చూసిన తల్లి కూతుళ్ల నీచపు వ్యవహారం. జోగుళాంబ గద్వాల జిల్లాలో హత్యకి గురైన తేజేశ్వర్ కేసులో పోలీసులు విస్తుగొలిపే నిజాలు కనుక్కున్నారు. తేజేశ్వర్కి మే పద్దెనిమిదిన కర్నూలుకు చెందిన ఐశ్వర్యతో వివాహమైంది. జూన్ పదిహేడు నుంచి తేజేశ్వర్ కనిపించకుండా పోవడంతో కేసు నమోదు కావడం, పోలీసులు రంగప్రవేశంతో అతను హత్య చెయ్యబడ్డట్లు గుర్తించారు. అయితే ఆ హత్య తేజేశ్వర్ భార్య ఐశ్వర్యనే ప్లాన్ చేసిందనేది వినిపిస్తున్న సమాచారం కాగా, అసలు పెళ్లికి ముందు జరిగిన వ్యవహారం మరో ఎత్తు. తేజేశ్వర్ జోగుళాంబ గద్వాలలో ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తుండగా ఏపీ కర్నూలు జిల్లా కల్లూరుకు చెందిన ఐశ్వర్యతో పెళ్లి సంబంధం నిశ్చయమైంది. పెళ్లికి ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడునే డేట్ ఫిక్స్ చేయగా, సరిగ్గా పెళ్లికి ఐదు రోజుల ముందు ఐశ్వర్య కనిపించకుండా పోయింది. కర్నూలులోని ఓ ప్రముఖ బ్యాంకుకు చెందిన ఉద్యోగితో ఆమెకు సంబంధం ఉందని, ఐశ్వర్య అతడి వద్దకే వెళ్లిపోయిందని విషయం గుప్పుమంది. అయితే ఫిబ్రవరి పదహారున ఇంటికి తిరిగొచ్చిన ఐశ్వర్య తేజేశ్వర్తో ఫోన్లో మాట్లాడినట్టు చెబుతున్నారు. తాను ఎవరితోనూ ప్రేమలో లేనని, కట్నం ఇవ్వడానికి అమ్మ పడుతున్న ఇబ్బందిని చూసి తట్టుకోలేక స్నేహితురాలి ఇంటికి వెళ్లిపోయానని చెప్పిందట. అంతేకాదు, నువ్వంటే నాకు చాలా ఇష్టమని చెప్పడంతో తేజేశ్వర్ ఆమెతో పెళ్లికి అంగీకరించి ఇంట్లో పెద్దలను కూడా ఒప్పించి పెళ్లి చేసుకున్నాడని ఎప్పుడు తెలిసింది.
మా తమ్ముడు ఎంత చెప్పినా వినకుండా పోయిన నెల పద్దెనిమిదో తారీఖు బీచ్పల్లిలో ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. మా ఫ్యామిలీ అయితే సపోర్ట్ చేయలేదు ఆ మ్యారేజ్కి. ఇంటి పక్కల ఉన్న వాళ్ళు, బంధువులు అందరు కలిసి ఇంట్లో జరిగే మొదటి పెళ్ళి అని చెప్పి మా అమ్మ నాయనను బలవంతంగా, ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్ళికి తీసుకుపోవడం జరిగింది.
ఈ క్రమంలో మే పద్దెనిమిదిన పెళ్లి జరిగిన తరువాత కూడా ఐశ్వర్య తీరు మారలేదని, భర్తను పట్టించుకోకుండా నిత్యం ఫోన్లో మాట్లాడుతుండటంతో పెళ్లైన రెండో రోజు నుంచే ఇరువురి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. ఈ క్రమంలో జూన్ పదిహేడున తేజేశ్వర్ అదృశ్యమవగా అతడి సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
గాలింపులో భాగంగా ఏపీలోని పాణ్యం పోలీసులకు తేజేశ్వర్ మృతదేహం దొరికింది. తేజేశ్వర్ కుటుంబ సభ్యులు ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేయగా ఐశ్వర్య, ఆమె తల్లి సుజాతను పోలీసులు విచారించగా విస్తుపోయే విషయాలు బయటకొచ్చాయి. అదే అసలు మలుపు. ఐశ్వర్య తల్లి సుజాత కర్నూలులోని ఓ బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తుండగా అదే బ్యాంకుకు చెందిన తిరుమలరావు అనే ఉద్యోగితో ఆమెకు వివాహేతర సంబంధం ఉందని తెలిసింది. ఇక్కడే తిరుమలరావు ఐశ్వర్యతోనూ సంబంధం పెట్టుకున్నట్టు చెబుతున్నారు. తేజేశ్వర్ను పెళ్లాడిన తరువాత ఐశ్వర్య తిరుమలరావుతో రెండు వేల సార్లు ఫోన్ మాట్లాడినట్లు పోలీసులు కాల్ డేటాలో గుర్తించారు. ఈ క్రమంలో తమ సంబంధానికి అడ్డుగా ఉన్న తేజేశ్వర్ అడ్డు తొలగిస్తే అతని ఆస్తి తమ సొంతమవుతుందని హత్య చేశారనేది ప్రాథమికంగా వినిపిస్తోన్న వాదన. తేజేశ్వర్ను హత్య చేయించేందుకు తిరుమలరావు కొందరికి సుపారీ ఇవ్వడమే కాక తన డ్రైవర్ను కూడా కిరాయి మూక వెంట పంపినట్టు చెబుతున్నారు. వారి ప్లాన్ ప్రకారమే జూన్ పదిహేడున తేజేశ్వర్ను కలిసి తాము పది ఎకరాల పొలం కొంటున్నామని, దాన్ని సర్వే చేయాలని చెప్పి గద్వాలలో కారు ఎక్కించుకుని తీసుకెళ్లారు. కారులోనే తేజేశ్వర్పై కత్తులతో దాడి చేసి గొంతు కోసి చంపేసి మృతదేహాన్ని పాణ్యం సమీపంలోని సుగాలిమెట్టు దగ్గర పడేశారని పోలీసులు చెబుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో తల్లి కూతుళ్లు సుజాత, ఐశ్వర్యని పోలీసులు అరెస్టు చేయగా వీరితో సంబంధం పెట్టుకున్నట్టుగా చెబుతున్న తిరుమలరావు పరారయ్యాడు. పోలీసులు అతన్ని కూడా అదుపులోకి తీసుకుంటే ఇంకొన్ని విషయాలు బయటకొస్తాయని చెబుతున్నారు.